హాయ్ అండి. ఈరోజు నేను నెలకొకసారి వాకింగ్ చేసే వాకింగ్ ప్లేస్ని చూపిస్తానండి. నేను చాలా ఫిట్నెస్ ఫ్రీక్ అండి. నెలకొక రోజు కంపల్సరీగా వాకింగ్ చేస్తాను. ఈ వాకింగ్ ఏరియాని మొత్తం కనుక నడిచినట్లయితే సుమారు పదకొండు వందల స్టెప్స్ అవుతాయండి. అంటే మీరు ఒక పది రౌండ్లు వేసినట్లయితే కనుక మీకు కాళ్ళు నొప్పులు, ఆయాసం తప్పకుండా వస్తాయండి. అందుకే అందరూ తొమ్మిది రౌండ్లు వేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ ఉన్న ఈ పర్టికులర్ మొక్క ఏదైతే ఉందో దీనికి పెద్దగా ఇంపార్టెన్స్ ఏం లేదండి. దీని దగ్గర నేను చాలాసార్లు కూర్చున్నాను. ఇంకా చాలామంది కూడా కూర్చున్నారు. కావాలంటే ఇప్పుడు కూడా కూర్చుంటాను నేను. దీనికి ఇంతకు మించి పెద్ద విశేషం ఏమీ లేదండి, జస్ట్ అలా ఉందంతే. మా ఇంటి నుంచి ఈ వాకింగ్ ట్రాక్ సుమారుగా ఒకటిన్నర కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఈ ఒకటిన్నర కిలోమీటర్ దూరానికి కారు తీయటం ఎందుకులే అని కొన్నిసార్లు, ఎదురింటోళ్ళ కుక్క అరుస్తుందేమో అని కొన్నిసార్లు, రోడ్డు మీద నేనెవరో తెలియని కుక్కలు వెంటపడతాయేమో అని కొన్నిసార్లు ఆగిపోతూ ఉంటాను. ఒక ఫిట్నెస్ ఫ్రీక్ వాకింగ్ చేయాలంటే ఇన్ని కష్టాలు ఉంటాయి అని నిజంగా నాకు తెలియదండి.
ఈ పార్కులోకి రకరకాల మనుషులు వస్తూ ఉంటారు. వాళ్ళలో ఈ మొక్కలకున్న ఈ పువ్వులను దొబ్బులేసే వాళ్ళు చాలా ముఖ్యులు. కొంతమంది గడ్డిలో పడుకోవడానికి కూడా వస్తూ ఉంటారు.
ఈ వాకింగ్ ఏరియానికి ఎంట్రన్స్ పక్కనే సాయంత్రం పూట ఒక పానీపూరి బండోడు బండి పెడతాడండి. చాలామంది నైట్ అలా వాకింగ్ చేద్దామని వచ్చి పానీపూరి తినేసి వాకింగ్ చేయడం మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. నీ వల్ల చాలామంది వాకింగ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్దాం అనుకుంటాను. కానీ వీడి దగ్గర పానీపూరి టేస్టీగా ఉండటం వల్ల, అడగకుండానే ఎక్కువ ఉల్లిపాయలు వేయటం వల్ల, ఒక ఎక్స్ట్రా పూరీ కూడా ఇవ్వటం వల్ల చెప్పకుండా ఆగిపోతున్నాను నేను. నేను ఈ పానీపూరికి టెంప్ట్ అయ్యి వీడి దగ్గర పానీపూరి తినే రకం కాదండి. వీడి ఎదురుగుండా ఉన్న నూడిల్స్ బండిలో నూడిల్స్ తింటాను నేను. పానీపూరి చచ్చినా తినను నేను. డబ్బు సంపాదించాలంటే ఖర్చులు తగ్గించుకోవటం కాదు, ఆదాయం పెంచుకోమని మా బావ చెప్పిన గొప్ప విషయాన్ని మీ అందరికీ చెప్తూ ఈరోజు వీడియో ముగిద్దాం.